ఫిట్నెస్ లేని స్కూల్ బస్సులను రోడ్డుపై నడిపితే సంబంధిత పాఠశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకుంటామని Chittoor deputy transport commissioner Niranjan Reddy తెలిపారు. పాఠశాలలు పునర్ప్రారంభం కానుండడంతో రవాణా శాఖ అధికారులు స్కూల్ బస్సులపై దృష్టి సారించారు. ఫిట్నెస్ సర్టిఫికేట్లతో పాటు సంబంధిత రికార్డులు ఉన్న బస్సులను మాత్రమే రోడ్డుపైకి అనుమతించడం జరుగుతుందని చిత్తూరు జిల్లా deputy transport commissioner Niranjan Reddy స్పష్టం చేశారు. మంగళవారం స్కూల్ బస్సులను motor vehicles inspector Rajesh Kumar తనిఖీ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్లను మంజూరు చేశారు. ఈ సందర్భంగా deputy transport commissioner Niranjan Reddy మాట్లాడారు. పాఠశాలలు త్వరలో ప్రారంభం అవుతున్నందున పిల్లలకు ఎలాంటి ప్రమాదాలు జరగనివ్వకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ప్రతి బస్సును తనిఖీ చేయించుకుని ఫిట్నెస్ సర్టిఫికేట్లు పొందాలని తెలిపారు. జిల్లాలో సుమారు ఎనిమిది వందల యాభై బస్సులు ఉండగా ఇప్పటి వరకు ఏడు వందల బస్సులను తనిఖీ చేసి సర్టిఫికేట్లను ఇవ్వడం జరిగిందని తెలిపారు. పాఠశాలలు ప్రారంభం కావడానికి అతి తక్కువ సమయం ఉన్నందున స్కూల్ పాఠశాలల యాజమాన్యం తమ స్కూల్ బస్సులను తప్పనిసరిగా రవాణా శాఖ అధికారులతో తనిఖీ చేయించుకుని ఖచ్చితంగా ఫిట్నెస్ సర్టిఫికేట్లు పొందాలని తెలిపారు. పాఠశాలలు ప్రారంభమైన తర్వాత కూడా స్పెషల్ డ్రైవ్ ఉంటుందని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకుని కండిషన్తో పాటు అన్ని పత్రాలు కలిగి ఉన్న బస్సులను మాత్రమే రోడ్డుపైకి నడపాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
స్కూల్ ఒకసారి స్టార్ట్ అయిన వెంటనే మనం స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ కండిషన్లో లేని బస్సులను ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డుపైకి అలా అనుమతించడం జరగదు. ఖచ్చితంగా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్కూల్ యాజమా చిత్తూరు జిల్లాకు సంబంధించిన స్కూల్ యాజమాన్యాలందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏమనగా, ప్రతి ఒక్కరూ స్కూల్ ఓపెనింగ్ లోపు వారి వారి బస్సులన్నింటినీ కూడా మంచి కండిషన్లో ఉంచుకొని వాటి తప్పనిసరిగా ఎఫ్సి తీసుకొని నడపాల్సిందిగా కోరుతున్నాము.